ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, మహిమ ఘనత ప్రభావములకు యోగ్యుడు అయిన దేవ, నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువ, గడిచిన కాల సమయం అంతయు నీ రెక్కల చాటున భద్రపరిచి, ఇదిగో ప్రభువ, సాయంకాల సమయములో ప్రభువ నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు, అలాగనే ప్రభువ ప్రార్థనలో ఏకీభవించుటకు నీవు మాకు దయచేసిన ఈ స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువ జరుగుచున్న సేవ పరిచర్య అంతటిలో మీరు మాకు తోడుగా ఉంటూరమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, రారాజా రక్షక, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇదిగో ప్రభువ, సాయంకాల సమయమున ఎవరెవరైతే అవసరతలతో అక్కరతలతో ఉంటున్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడుగా, సత్య స్వరూపుగా నువ్వు ఉన్న విధానమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇదిగో ప్రభువా, గడిచిన కాల సమయం అంతయు నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, మా రాకపోకల యందు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచే దేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, మేము చేయు ప్రతి ఒక్క పనిలో ప్రభువా నీవు మాకు సహకారిగా ఉంటున్న విధానంను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగు ప్రభువా, నీకు ఇష్టమైన జనాంగమును, నీవు ఏర్పరచుకొనిన జనాంగమును, నీవు ప్రభువా పేరు పెట్టి పిలిచిన జనాంగమును ఇప్పుడును ఎన్నడూను ప్రభువా నీవు విడిచిపెట్టని దేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, నీ ప్రజలు మొరపెట్టినప్పుడు ప్రభువా వారి మొరను వినే దేవుడుగా నీవు ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా మా మొరలను ప్రభువా, మా విన్నపములను ప్రభువా, మా మనవులను నీవు ప్రభు ఆలకించే దేవుడుగా ఉన్నందుకే నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు ప్రభు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో మీరు మాకు తోడుగా ఉండండి.
నీడగా ఉండండి, నడిపించండి, సహాయము చేయండి ప్రభువా. మీ ప్రేమ సమృద్ధిని ప్రభువా మా బిడ్డలందరిపైన కురిపింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగు ప్రభువా వారిని ప్రభువా ప్రతి ఒక్క విషయములలో ప్రభువా ఆశీర్వదిస్తూ వారికి తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ని జ్ఞాపకం చేసుకోండి, వారి ప్రతి ఒక్క కుటుంబంని జ్ఞాపకం చేసుకోండి, మీరే సహాయం చేయండి ప్రభువా. వారికి తగిన ప్రభువా మీరు ప్రతి ఒక్క విషయములకు ప్రభువా మీరే తగిన సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా ఎవరెవరైతే ప్రభువా ప్రార్థన అవసరతల కొరకే ప్రభువా వేచి ఉన్నాను ప్రభువా వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి ప్రభువా, సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో మీరు మాకు సహాయకారిగా తోడుగా ఉంటూ రమ్మని, నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి. ప్రేమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, సత్యస్వరూపిగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా అన్ని విషయములలో మీరు మాకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా జరుగుతున్న సేవ పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు ఎంతో మంది ప్రభువ అనేకమైన ప్రభువ వివిధ రకములైనటువంటి ప్రభువ అవసరతలు అకృతులతో ప్రభు ఉంటుండగా వారికి ప్రభువ మీరే క్షేమమును కల్పించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు క్షేమాభివృద్ధిని ప్రజలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ప్రభు మంచి ఆరోగ్యంలో నుంచి సంతృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు జరుగుతున్న పరిచర్యలో ప్రభు ఎంతో మంది నీ బిడ్డలకు ప్రభు కావలసిన సహాయమును నీవు అందించిన దేవుడవు ప్రభు. మీరే తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. కృపా సత్య సంపూర్ణుడైన దేవుడుగా నీవు మాకున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, రాజ రక్షక, నీకెంతగానో స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు నీ బిడ్డలగుటకు ఎంత గొప్ప భాగ్యములు ఇచ్చిన దేవుడు ప్రభు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు ప్రార్థనలు ప్రభు అవసరతల కొరకై ప్రభు పేర్లు ఇచ్చిన ప్రతి ఒక్క ప్రభు బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను.
ఇలాగ ప్రభువ కృష్ణ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అప్పులు, బాధలు, ఇల్లు కట్టుకోవాలి ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకుంటూ రండని ప్రార్థన చేస్తున్నాను. వారి అవసరతలను, అక్కరతలను ప్రభా మీరే తెలుసుకోండి. అన్ని విషయంలో వారికి తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి ప్రభా. కృపను, సత్యమును మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, ఎంతో మహిమ కలిగిన దేవుడవు, ఎంతో కృప కలిగిన దేవుడవు ప్రభువ, ఎంతో ప్రభువ ప్రేమ కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. నీ ప్రేమ సహవాసములోనికి మమ్మను నడిపించిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఎవరెవరు ప్రభా అవసరతలు, అక్కరతలతో ఉంటున్నారో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభా. నీ బిడ్డలు చాలా మంది డివర్స్ ప్రభా అప్లై కాకూడదని చూస్తున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి తగిన సహాయమును చేయండి ప్రభా. పరలోకమందు ప్రభా నీ వారిని జతగా చేసినవు తండ్రి, మీరే జ్ఞాపకం చేసుకోండి. జతపరిచిన వారిని ప్రభా మీరే ప్రభువ కలిసి ఉండులాగిన వారికి ప్రభువ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మరి కొంతమంది అప్పులలో ప్రభువ, అప్పుల కూటమిలో కూరుకుపోయి ఉన్నారు తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి తగిన సహాయమును మీరే అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయములలో తోడుగా ఉండండి, వారికి నీడగా ఉండండి, నడిపించండి ప్రభువ. సత్య సమాధానములను ప్రభువ వారికి ప్రభువ ఆశ్రయముగా ముందుగా ప్రభువ మీరు పంపించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువ. సమాధానం సత్యమును వారితో పంపించినప్పుడు ప్రభువ వారు ఎంతో ఆత్మీయముగా ప్రభువ, ఆర్థికముగా వర్ధిల్లేవారుగా ఉంటున్నారు ప్రభువ. నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువ. ఆనాడైతే ప్రభా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అవును తండ్రి, నిన్ను నమ్మిన వారిని ప్రభువా నీతిమంతులుగాను ప్రభువా నువ్వు చేసే దేవుడవు తండ్రి. ప్రభు వారి నీతిని గుర్తెరిగి వారిని ఆశీర్వదించే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృపా సత్యమును ప్రభువా మా పట్ల కలిగి ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువా. నువ్వు ఆత్మీయ ఉన్న దేవుడవు తండ్రి, వెలుగై ఉన్న దేవుడవు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. నీ వెలుగులో ప్రభా మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. నీవు ప్రేమ అయిన దేవుడుగా ఉన్నావు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. నీ ప్రేమ ద్వారా ప్రభువా మా పాపములన్నిటిని ప్రభా నీ వెనుక తట్టు వేసుకొని ప్రభా మమ్మల్ని పరిశుద్ధులుగా చేసే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను తండ్రి. మా దోషములకు రావాల్సిన శిక్షను నీపైన వేసుకొని ప్రభువా నీ భారములన్నీ ప్రభు అయిన యెహోవా మీద వేయుడి, అప్పుడు మీకు విశ్రాంతి కలుగును అని ప్రభా నీవు చెప్పుచున్న వాగ్దానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. విశ్రాంతిని ప్రభా నీవు మాకు ప్రభా ఉచితముగా అనుగ్రహించే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృపా సత్య సంపూర్ణుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, నీ వాక్యమై ఉన్న దేవుడవు తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడేవాడుగా ఉన్నవాడవు తండ్రి, వాక్యం ద్వారా ఎంతమందో భక్తులను ప్రభా నువ్వు బలపరిచిన దేవుడుగా ఉన్న దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభా ప్రేమ సహవాసములు ప్రభా వర్ధిల్లింప చేయుచున్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, నీవు కనికరము కలిగిన దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. నమ్మదగిన దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. సర్వశక్తి గల దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, జీవము కలిగిన దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, నీ గొర్రెలను, నీ బిడ్డలను నీవు కాచే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభా, నీకు ఎంతగానో స్తోత్రములు, స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా, కుమారుని విశ్వాసము నిన్ను స్వస్థపరచునని ప్రభా నీవు చెప్పుచున్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, ఎవరైతే ప్రభువా నీ సన్నిధిని విశ్వాసముతో వచ్చి ప్రభువా అడుగుచున్నారు, వారు ప్రతి ఒక్క ప్రభు అవసరతలను అక్కరతలు తీర్చే దేవుడవని నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, వారి అవసరతలను తీర్చండి, వారి అక్కరతలను తీర్చండి ప్రభా, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా నీ బిడ్డలకు నీవు ఉన్నావన్న ప్రభువా నమ్మికను కలిగించమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి, తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి ప్రభువా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా జరుగుచున్న ప్రభువా సేవ పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నీవు ఉండునట్లు నీవు వచ్చితివని ప్రభా రూతుకు ప్రభా ఎంతో ప్రభువా నమ్మకముతో ప్రభా తన అత్తైన నయోమి చెప్తూ వచ్చింది ప్రభా. అవును తండ్రి, నా దేవుడైన యెహోవా రెక్కల చాటుకు ప్రభా మేము వచ్చినప్పుడు ప్రభా కోడి తన పిల్లలను రెక్కల కింద కాయునట్లు ప్రభా నీవైతే ప్రభా మమ్మల్ని రెక్కల కింద కాచే దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. మమ్మల్ని కాచే దేవుడవని, మమ్మల్ని కాపాడే దేవుడవని ప్రభువా, నీ అందు నమ్మిక ఉంచిన ప్రజలను నీవెన్నడూ విడిచిపెట్టని వాడవని ప్రభువా నీకు ప్రార్థన చేస్తున్నాము. అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. కృతజ్ఞత స్తుతులను మేము మీకు చెల్లించుచుండగా ప్రభువా మీరే మా అవసరతలను అక్కరతలను తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో ప్రభు మీరు మాకు సహాయం చేయండి. కృపను సత్యమును ప్రభు మీరే అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, అధిక సత్య సంపూర్ణతగా అధిక మహిమలను నీవు ఒసగే దేవుడుగా ఉన్న విధానంను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అనేకమైన ప్రభువ అవసరతలలో, అనేకమైన ఇబ్బందులలో, అనేకమైన ఇరుకులలో ప్రభు, అనేకమైన భారములతో ఉన్న ప్రభు నీ బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సహాయం చేయండి ప్రభు, వారికి తోడుగా ఉండండి, వారికి నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి, కృపను అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను.
ఇలాగ ప్రభువా దేవునిగా నీవు ఉన్న విధానంను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. కృప కలిగిన దేవుడు, సత్యము కలిగిన దేవుడు ప్రభువా, కృప సత్య సంపూర్ణతలు ప్రభువా నీ యందు గుప్తములై ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభువా, నీ సన్నిధిని ప్రభువా పరిశుద్ధ అలంకారములను ధరించుకొని ప్రభువా నీకు నమస్కారము చేయుచుండగా మీరే ప్రభా మీ బిడ్డలకు ప్రభా సరి అయిన ప్రభువా గ్రహింపును దయచేసి ప్రభువా వారి ప్రభువా దైనందిన జీవితంలో వారికి తోడుగా నీడగా ఉంటూ నడిపిస్తూ రమ్మని ప్రభా, ఈ లోకంలో మీరే వారిని కాచి కాపాడుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా ఎంతమంది అయితే ప్రభా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారి కుటుంబములన్నిటిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఇంకా అధికమైన మేలులతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. లైవ్ ద్వారా ప్రభువా వాక్యమును ప్రార్థనను వినుచున్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రభువా కుటుంబములకు సహాయం చేయండి. వారి వ్యక్తిగత జీవితములకు ప్రభువా మీరు కాపరిగా ఉండండి. వారికి సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా నీ బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. కృపా సత్య సంపూర్ణతను ప్రభు వారికి అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, ఎంత గొప్ప దేవుడవు తండ్రి ప్రభు, నీ మహిమను ప్రభు మా ఎడల కనుపరిచే దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, నీకు ఎంతగానో స్తోత్రములు చెల్లించుచున్నాను. అద్వితీయ సహాయం చేయండి. కృప సత్య సంపూర్ణుడుగా నీవు మాకున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అన్ని విషయంలో తోడుగా ఉండండి ప్రభువా, అన్ని విషయములలో నీడగా ఉండండి, కృపను అనుగ్రహిస్తూ ఇలాగ ప్రభు నీ బిడ్డలందరినీ మీరు సహాయం చేయండి, తోడుగా మీరు సహాయం చేయండి, తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి ప్రభు. కృప సత్యములను వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అనేక ప్రభువ అనేక విషయములలో మీరు వారికి సహాయం అనుగ్రహిస్తూ రమ్మని, అన్ని విషయంలో నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి, తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి ప్రభా. అన్ని విషయంలో ప్రభా మీరు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అన్ని పరిచర్యలు జ్ఞాపకం చేసుకోండి. సోమవారం చేయని ప్రేయర్ జ్ఞాపకం చేసుకోండి. ఆదివారం ఆరాధన జ్ఞాపకం చేసుకోండి. మంగళవారం సంఘ ప్రార్థనను జ్ఞాపకం చేసుకోండి. ఇలాగో ప్రభువ మీరే సహాయం చేస్తురండి. బుధవారము ప్రభువ సిస్టర్స్కి ప్రభువ, టీచర్స్కి ప్రభువ కూడిక మీరు జ్ఞాపకం చేసుకోండి. గురువారం ప్రభువ బైబిల్ స్టడీ జ్ఞాపకం చేసుకోండి. శుక్రవారం ఉపవాస ప్రార్థనను జ్ఞాపకం చేసుకోండి. శనివారము ప్రభువ సిస్టర్స్ మీటింగ్ ప్లేస్ ప్రభా మందిరంను జ్ఞాపకం చేసుకోండి. ఇలాగ ప్రభువా సేవా పరిచర్యలన్నింటినీ ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుంటూ రండి. ప్రతి ఒక్క విషయంలో మీరు మాకు సహాయం అనుగ్రహిస్తూ రండి. తోడుగా ఉండండి, నీడుగా ఉండండి ప్రభా. ఇలాగ లైవ్ ద్వారా ప్రభా ప్రార్థనలో పాల్గొనని ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటూ రమ్మని, అన్ని విషయంలో కాపాడుతూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి ప్రభా వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.